This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. ప్రియమైన రాక్షసి ఎపిసోడ్ నెంబర్ 107. అందరి మధ్య ముదిరిన వాదన, చైతన్య మీద చెయ్యి ఎత్తిన అశ్విన్. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
నువ్వంతగా ఇక ఆశలు పెట్టుకోకు. ఈ శివంగికి మా అన్నయ్యనే మొగుడవుతాడు, ఇది ఫిక్స్. నువ్వెళ్ళి ఇంకెవరైనా అమ్మాయి ఉందేమో చూసుకోపో అంటుంది ఆనంది నోరు ఊరుకోక. తన మాటలకి జితేంద్రకి చిర్రెక్కిపోతుంటే, నువ్వు ఆ మాట అన్నావంటే నా చేతిలో చస్తావానంది అంటూ అశ్విన్ గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి ఆనంది భయపడుతూ చూస్తుంటుంది. నందిత కూడా ఆనంది మీద పీకల దాకా కోపంగా ఉంటుంది. ఇదంతా జరగటానికి అసలు కారణం నువ్వు, ఇంకా ఇక్కడ మాట్లాడి నా చేతిలో చావు తెచ్చుకోకు అంటూ అశ్విన్ ఆనంది మీదకు విరుచుకుపడతాడు. సరే అన్నట్టుగా ఆ క్షణం వరకు భయంతో బుద్ధిగా తల ఊపుతుంది. తన ముందే ఆనంది అలా మాటలు పడుతున్నందుకు చైతన్య అమర్ మనసు చివుక్కుమంటుంది. అశ్విన్ జితేంద్ర వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆనంది మాటలు నువ్వేమి పట్టించుకోకు జితేంద్ర, మా చెల్లెలతో తర్వాత మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను. ఫైనల్గా శిరీషకి భర్తగా వచ్చేది నువ్వే అని అంటాడు. అది విని జితేంద్ర సంతోషపడుతూ ఉంటే చైతన్యకి శిరీషకి మాత్రం భయం పెరుగుతుంటుంది. ఇక ఆ పరిస్థితుల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అమర్ బాధపడుతుంటాడు. అన్నయ్య అంటూ శిరీష అడ్డు చెప్పబోతుంటే మాట్లాడుకో అన్నట్టుగా అశ్విన్ సీరియస్గా శిరీషకి చెయ్యి అడ్డు పెడతాడు. దాంతో శిరీష సైలెంట్ కాక తప్పలేదు. కొడుకుని సపోర్ట్ చేస్తూ నందిత కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి, ఈ చైతన్యని అల్లుడిగా చేసుకోవడానికి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము, మేము మేము మాట్లాడుకోవడానికి మాకు కాస్త టైం ఇవ్వండి అంటుంది నందిత. నందిత మాటలకి శిరీష, చైతన్య, అమర్ ఇంకా బాధపడుతుంటారు. సరే నందిత గారు, మా అబ్బాయిని మీ అల్లుడిగా చేసుకునే ఛాన్స్ ఉంటే మాత్రం మాకు చెప్పండి, మీ కబురు కోసం ఎదురు చూస్తూ ఉంటాము అని సూర్యనారాయణ గారు చెప్పి పద జితేంద్ర అంటూ కొడుకుని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఆనంది నోరు ఊరుకుంటే ఎలా మరి? ఇది అన్యాయం కదా బొమ్మ, ప్రేమించిన వాళ్ళని విడదీయటం పెద్ద పాపం అంటూ ఏడుపు మొహంతో అమాయకంగా చెప్తుంది. ఆనంది అంటూ అశ్విన్ ఆనంది మీదకి చెయ్యెత్తుతాడు. దెబ్బ పడబోతున్నందుకు పిల్ల పాపం భయంతో ముడుచుకొని కళ్ళు మూసుకుంటుంది. ఆ చెయ్యి గాలిలో ఉండగానే ఎవరో వచ్చి ఆ చెయ్యి పట్టుకుంటారు. ఆ దృశ్యాన్ని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే ఆ చెయ్యి పట్టుకుంది ఎవరా అని అశ్విన్ చూసేసరికి అశ్విన్ చెయ్యి చైతన్య చేతిలో ఉంటుంది.
చైతన్యం చూడగానే అశ్విన్ మొహం ఎరుపెక్కిపోతుంటుంది. నా ముందే నా చెల్లెల్ని కొడతావా అంటూ చైతన్య కోపంగా ఆ చెయ్యిని కిందికి దింపుతాడు. ఆనంది భయం వదిలేసి నిదానంగా కళ్ళు తెరిచి వాళ్ళ వైపు చూస్తుంది. ఆడపిల్ల మీద అలా చేయి చేసుకోవడం తప్పు అశ్విన్ అంటాడు అమర్. నేను చేయి చేసుకోవడం తప్పు అంటున్నారు, కానీ ఈరోజు ఇది చేయబట్టి మా అమ్మ ఒకరికి చేతులు జోడించి క్షమాపణ చెప్పే పరిస్థితిని తీసుకొచ్చింది. అది మీరు తట్టుకుంటారేమో కానీ కన్న కొడుకుగా నేను తట్టుకోలేకపోతున్నాను అంటాడు అశ్విన్ తండ్రి వైపు చూస్తూ. ఆనంది పొరపాటుగా అర్థం చేసుకుందన్నయ్య అంటుంది శిరీష కన్నీళ్ళు పెడుతూ. ఆనంది పొరపాటుగానే అర్థం చేసుకుంది, మరి నువ్వు చేసిందేంటి? పోయి పోయి ఇతన్ని ప్రేమిస్తావా అని అడుగుతాడు అశ్విన్. ఏం మా అన్నయ్యకి ఏం తక్కువైందని ఎందుకు ప్రేమించకూడదు అంటూ ముక్కుపుటాలు ఎగరేస్తూ అడుగుతుంది ఆనంది. నిన్ను నోరు ముయ్యమన్నానా అంటూ మళ్ళీ తన్ని కసుతాడు. సరే అని మళ్ళీ బుద్ధిగా తల ఊపి సైలెంట్ అవుతుంది. మా చెల్లెలు అడిగిందే నేను అడుగుతున్నాను, మీ చెల్లెలు నన్ను ఎందుకు ప్రేమించకూడదు అని అడుగుతాడు చైతన్య. అశ్విన్ కోపంగా చైతన్య షర్ట్ కాలర్ పట్టుకొని, నిజం చెప్పు, నా చెల్లెల్ని ఏదో ట్రాప్ చేసి తనని నీ ప్రేమలోకి దింపావు కదా అని అడుగుతాడు. చైతన్య కోపంగా ఆ చేతులు విడిపించి, అదేమీ కాదు, సిన్సియర్గా నేను శిరీషని లవ్ చేస్తున్నాను అని అంటాడు. ప్లీజ్ అన్నయ్య, చైతన్యతో గొడవ పడకు, చైతన్య అలాంటి వాడు కాదు అంటుంది శిరీష. అసలు నువ్వు మాట్లాడకు శిరీష అంటూ నందిత కూతురి మీద సీరియస్ అవుతుంది. ఎందుకు మాట్లాడకూడదు నందిత? ఇక్కడ జరిగే వాదనంతా తన గురించే కదా, తనెందుకు మాట్లాడకూడదు అని అడుగుతాడు అమర్. నీ అల్లుడిని సపోర్ట్ చేస్తున్నావా అని అడుగుతుంది నందిత. అల్లుడిని సపోర్ట్ చేయటం కాదు, ఒకసారి వారిద్దరి ప్రేమ గురించి కూడా కొంచెం ఆలోచించండి అంటాడు అమర్. అశ్విన్ ఆవేశపడుతూ, ఇక ఆలోచించేది ఏమీ లేదు, ఇతను నా చెల్లెలికి మొగుడు కావడం ఇంపాసిబుల్ అని శిరీష వైపు చూస్తూ, అమ్మ శిరీష, మేము ఏది చేసినా నీ మంచి గురించి ఆలోచించి చేస్తామని నీకు తెలుసు కదా, ఆ మంచి గురించి చెప్తున్నాను, చైతన్య ప్రేమని మర్చిపోయి జితేంద్రని పెళ్లి చేసుకో అని అంటాడు. ప్రేమని మర్చిపోవడం అనేది చెప్పినంత ఈజీ కాదన్నయ్యా అంటుంది శిరీష. గుండెను రాయి చేసుకుంటే ప్రేమ పాతాళంలోకి పోతుంది శిరీష అంటుంది నందిత అమర్ వైపు కోపంగా చూస్తూ. ఆ పరిస్థితి నేనెందుకు తెచ్చుకోవాలమ్మా? నేను చైతన్య సిన్సియర్గా ప్రేమించుకుంటున్నప్పుడు మా ప్రేమను దూరం చేసుకొని బాధపడటం ఎందుకు అని అడుగుతుంది. అతను నిన్ను ప్రేమలోకి దింపాడు అంటే మనసులో ఏదో దురుద్దేశంతోనే చేస్తున్నారు శిరీష, అది నీకు అర్థం కావట్లేదు అంటాడు అశ్విన్.
అని నువ్వు అనుకుంటే సరిపోదు అశ్విన్, నీ చెల్లెల్ని నేను మనసారా ప్రేమిస్తున్నాను అంటాడు చైతన్య. నువ్వు ఎంత చెప్పినా నా చెల్లెలు నమ్ముతుందేమో కానీ నేను నమ్మను అంటాడు అశ్విన్. వాదన అనవసరం అశ్విన్ అంటూ నందిత కలగజేసుకుంటూ అమర్ ముందుకొచ్చి స్ట్రైట్గా చూస్తూ, నా కూతురికి నేను ఏదో ఒక రకంగా నచ్చ చెప్పుకుంటాను, మీ అల్లుని తీసుకుని మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళకి దారి చూపిస్తుంది. పిల్లల మనసుల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు నందిత అంటూ అమర్ నచ్చ చెప్పాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఇంకా మీరేమీ మాట్లాడొద్దు అంటూ చెయ్యి అడ్డు పెడుతుంది. అమర్ తన ఆవేశం చూసి మౌనంగా ఉండిపోతాడు. నా కూతురు భవిష్యత్తు మీద నేను ఎన్నో కలలు ఆశలు పెట్టుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే నా జీవితంలాగా నా కూతురు జీవితం కావద్దని తాపత్రయపడుతున్నాను. మీ అల్లుడికి మీరు ఏం చెప్పుకుంటారో నాకు తెలియదు. ఫైనల్గా నా కూతురికి దూరంగా ఉండమని చెప్పండి అని అంటుంది. అది నా వల్ల కాదు నందిత గారు అంటూ చైతన్య గట్టిగా వాదిస్తాడు. ఏమిట్రా నీ వల్ల కాంది అంటూ అశ్విన్ చైతన్య షర్ట్ కాలర్ పట్టుకుని చైతన్య చెంప మీద కొట్టబోతుండగా అశ్విన్ అంటూ అమర్ ఆవేశంతో గట్టిగా అరుస్తాడు. ఎప్పుడు నిదానంగా ఉండే అమర్ అంత ఆవేశంగా అరిచేసరికి అందరూ ఆశ్చర్యపోతూ అమర్ వైపు చూస్తారు. చైతన్యని కొట్టడం కోసం ఎత్తిన అశ్విన్ చెయ్యి గాలిలో అలాగే ఉంటుంది. చైతన్య ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా ఇక్కడ జరిగే పరిణామాలు వేరే ఉంటాయి అంటూ అమర్ ఆవేశపడతాడు. ఆ క్షణం అశ్విన్ తండ్రి ఆవేశానికి భయపడుతూ ఎక్కడ నిజాలు బయటపడతాయని కంగారుతో చెయ్యి కిందికి దింపుతాడు. అల్లుణ్ణి వెనకేసుకుని వస్తూ కొడుకు మీద ఆవేశపడటం చూసి నందితకి ఇంకా కోపం కలుగుతూ ఉంటుంది. చైతన్య అశ్విన్ అలా వాదన పెట్టుకోవడం శిరీష భరించలేక కన్నీళ్ళు పెడుతూ ఉంటుంది. అక్కడ జరిగేవి చూసి ముత్యాలు కూడా బాధపడుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నువ్వు నన్ను ఎన్ని దెబ్బలు కొట్టినా పర్వాలేదు, కానీ మా అన్నయ్యని మాత్రం కొట్టొద్దు. మా అన్నయ్య చాలా మంచివాడు అని ఆనంది కూడా కన్నీళ్ళు పెడుతుంది. అమర్ అదే ఆవేశంతో దగ్గరికొచ్చి కొడుకు ఛాతీ మీద చేపెట్టి కాస్త వెనక్కి నెట్టి చేతిని చేయి పట్టుకొని పక్కకు తెచ్చుకుంటాడు. వాళ్ళ మధ్య ఉన్న బంధం మిగతా వాళ్ళకి తెలియదు కాబట్టి అది అందరూ మామూలుగా చూసినా అశ్విన్కి నందితకి మాత్రం మనసులో చివుక్కుమంటుంది. ఇంతకు ముందు మా కళ్ళ ముందే ఆనంది మీద చెయ్యెత్తి పొరపాటు చేశావు. అదే పొరపాటు ఇప్పుడు చైతన్య విషయంలో కూడా చేస్తున్నావు. ఏదైనా మాటలు తేల్చుకోవడానికి ప్రయత్నించు, కానీ ఆవేశంలో చెయ్యెత్తి కొట్టడం కరెక్ట్ కాదు అశ్విన్ అంటూ కోపంగా చెప్తాడు అమర్.
కొట్టడం కరెక్ట్ కాదని నీ అల్లుడు నా చెల్లెల్ని ప్రేమ అనే వలలో దింపితే చూస్తూ ఊరుకోమంటావా అని అడుగుతాడు అశ్విన్. మంచేదో చెడేదో తెలుసుకోలేనంత పిచ్చిది కాదు నీ చెల్లెలు. తన మనసుకు చైతన్య నచ్చాడు. మీకు నచ్చకపోవడానికి పొరపాటు మీలో ఉన్నట్టు, మీ ఆలోచనలో ఉన్నట్టు అంటాడు అమర్. అంటే ఇప్పుడు చైతన్య శిరీషని ప్రేమించడం తమరు సమర్థిస్తున్నారా అని అడుగుతుంది నందిత. సమర్థిస్తే తప్పేముంది అని అడుగుతాడు అమర్. అమర్ అభిప్రాయానికి ఇద్దరికి ఇంకా కోపం వస్తుంటుంది. నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయకుండా ఎవరో నచ్చని వాళ్ళని తీసుకొచ్చి శిరీషని కట్టబెట్టి తనని బాధ పెట్టడం ఎందుకు అని అడుగుతాడు అమర్. నో, శిరీషని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చైతన్యతో యాక్సెప్ట్ చేయను. నా కూతురు ఏదో అమాయకత్వంతో ఈ చైతన్య జిమ్ముక్కులు నమ్ముతుంది. మా కళ్ళ ముందే నా కూతురు భవిష్యత్తు ఆగమవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటుంది. చైతన్య ఒక రౌడీనా లేదా పోరంబోకా? ఎందుకు చైతన్యని ఒక పురుగులాగా చూస్తున్నావు అని అడుగుతాడు అమర్. ఎందుకంటే అతను నీ పెంపకంలో పెరిగాడు కాబట్టి అంటుంది నందిత. మరి అదే పెంపకంలో పెరిగిన ఆనందిని నీ ఇంటికి కోడలుగా చేసుకున్నావు కదా అని అడుగుతాడు అమర్. అమర్ అలా అడగగానే చిన్నప్పుడు ఆనందితో ఆడుకున్న బొమ్మని అశ్విన్ జాగ్రత్తగా పెట్టుకోవడం, ఆనందిని ఇంటి కోడలుగా చేసుకుంటానని ఆనంది తల్లికి మాట ఇవ్వడం నందితకు గుర్తొస్తుంటాయి. కానీ అవి బయటికి చెప్పదు. చెప్పు నందిత, ఆనందిని బలవంతంగా మీ ఇంటి కోడల్ని ఎందుకు చేసుకున్నావు అని అడుగుతాడు అమర్. అలా అడగండి మావయ్య అంటుంది ఆనంది కన్నీళ్ళు తుడుచుకుంటూ. ఆనందిని ప్రేమిస్తున్న విషయం తల్లికి తెలుసు కాబట్టి ఆనంది మాటకి అశ్విన్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు తనని కోడలుగా చేసుకున్నాను వదిలేస్తే నేను ఆనందిని బలవంతంగా నా కోడల్ని చేసుకున్నాను నెపంతో ఇప్పుడు చైతన్య శిరీష్ అని రివెంజ్ కోసం ప్రేమిస్తున్నట్టుగా నటిస్తున్నాడా అని అడుగుతుంది. ఖచ్చితంగా అదే అయింటుందమ్మా అంటాడు అశ్విన్. లేదన్నయ్య, అమ్మ నువ్వు పొరపాటు పడుతున్నారు, చైతన్య నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అంటుంది శిరీష. అవును నందిత గారు, నేను సిన్సియర్గానే శిరీషని ప్రేమిస్తున్నాను. దయచేసి పంతంతోనూ పౌరుషంతోనూ మా ఇద్దరిని విడదీయకండి అంటూ చైతన్య రిక్వెస్ట్ చేస్తాడు. నువ్వు ఏ ఉద్దేశంతో ప్రేమించావో మాకు తెలియదు, కానీ మీ మామయ్య పెంపకంలో పెరిగిన నీకు మాత్రం నా కూతుర్నిచ్చి పెళ్లి చేయను అంటుంది నందిత. మా మావయ్య పెంపకానికి ఏమైంది అని అడుగుతాడు చైతన్య కాస్త కోపం తెచ్చుకుంటూ.
ఏమైందో నాకు తెలుసు. మీలాంటి వాళ్ళు చిటికిన వేలు పట్టుకొని పెళ్లి మండపంలో అగ్నిహోత్రం చుట్టూ తిరుగుతారు, కానీ అదే చిటికిన వేలు పట్టుకొని జీవితాంతం అడుగులు వేయరు, జీవితపు మధ్యలోనే వదిలేస్తారు అని తన ఉక్రోషాన్ని, బాధని మాటల్లో చూపిస్తుంది. నందిత భయం అమర్కి అప్పుడు అర్థమై మౌనంగా తన వైపు చూస్తుంటాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అంటాడు చైతన్య. నేను మాట్లాడింది మీ మావయ్యకి బాగా అర్థమైంది, అతనికి అర్థమైతే చాలు అని అమర్ని కోపంగా చూస్తూ చెప్పి, మీ అల్లుని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అమరేంద్ర గారు అంటూ ఒత్తి పలికి చెప్పి, నువ్వురా శిరీష అంటూ ఆవేశంగా కూతురు చేపట్టుకొని పైకి వెళ్తుంటుంది. అమ్మా ప్లీజ్ మమ్మల్ని దూరం చేయొద్దమ్మా, నాకు చైతన్య కావాలి, మా ప్రేమను యాక్సెప్ట్ చెయ్యమ్మా అంటూ శిరీష కన్నీళ్ళు పెట్టుకుంటూనే చైతన్యం చూస్తూ వెళ్తుంటుంది. చైతన్య కళ్ళలో కూడా కన్నీళ్ళు తిరుగుతుంటాయి. అమర్ బాధపడుతూ చైతన్య భుజం చుట్టూ చేవేసి, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటాడు. నాకు శిరీష కావాలి మావయ్య అంటాడు దీనంగా. ఆ మాటలు అశ్విన్ వింటూ కోపంగా మొహం తిప్పుకుంటాడు. ఆనంది బాధగా అశ్విన్ని చైతన్యని మార్చి మార్చి చూస్తుంటుంది. ముందు ఇక్కడి నుంచి పద అని చెప్పి అమర్ చేతిని తీసుకుని అశ్విన్ని ఆరాధనగా చూసి ఆనంది వైపు జాలిగా చూస్తూ వెళ్ళిపోతాడు. ఆనంది కన్నీళ్ళు తుడుచుకుంటూ నిలబడి ఉంటే ఈ సీన్ క్రియేషన్కి కారణమైన ఆనంది వైపుకు అశ్విన్ చూపులు కోపంగా తిరుగుతాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.